హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో బటానీ హాట్ చాట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నానబెట్టుకున్న పచ్చి బఠానీ, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత half teaspoon ginger garlic paste, tomato ముక్కలు, ఉడికించి మ్యాష్ చేసుకున్న బంగాళదుంపను వేసుకుని కలుపుకోవాలి. దీనిలో టేస్టీ సరిపడా salt, one spoon red chilli powder, half teaspoon turmeric powder, one spoon jeera dhania powder, one spoon garam masala, one spoon chaat masala, one spoon chicken masala వేసుకుని కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో వన్ కప్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చాట్ అనేది పలుచగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఆనియన్స్, టమాటోస్, కొంచెం కొత్తిమీర, వేయించుకున్న పల్లీలు, మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ లేని యెడల పానీపూరిని కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా లెమన్ జ్యూస్తో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి హాట్ చాట్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.